రాబడిన సమాచారం మేరకు, ఆదోని టూ టౌన్ సిఐ గోపి గారికి రాబడిన సమాచారం మేరకు ఆయన ఎఫ్ఎస్టి టూ టీంను కలెక్ట్ చేసుకుని రైల్వే స్టేషన్ దగ్గర ఎదురుగా ముందర తనిఖీలు చేస్తుండగా అక్కడ ఒక వ్యక్తి బ్యాగ్ తీసుకుని అనుమానాస్పదంగా తిరుగుతున్నాడు. అనుమానం వచ్చి ఎఫ్ఎస్టి టూ టీం వారు మరియు ఆదోని టూ టౌన్ సిఐ గోపి గారు అతన్ని తనిఖీ చేయగా అతని వద్ద బ్యాగులో సుమారు ముప్పై ఏడు లక్షల రూపాయలు అనుమానాస్పదంగా ఉంది. అతని పేరు, ఊరు విచారించగా అతని పేరు మల్లికార్జున, ఊరు ఆదోని అని తెలిసింది. అతను ఈ ముప్పై ఏడు లక్షల రూపాయలను ఎందుకు క్యారీ చేస్తున్నావు, ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ తీసుకుపోతున్నారు అనే ప్రశ్నలు వేయగా అతని నుంచి సరైన సమాధానం లేదు. వెంటనే అతను సరైన సమాధానం చెప్పడందున ఎఫ్ఎస్టి టీం వారు దాన్ని స్వాధీనం చేసుకుని సంబంధిత అధికారులకు తెలియజేశారు. IT team వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వారు కూడా వస్తున్నారు. వారు వచ్చి తదుపరి దర్యాప్తు చేపడితే ఆ, ఈ క్యాష్ మీద తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నా పేరు జె శివనారాయణ స్వామి, ఆదోని. అమౌంట్ ముప్పై ఏడు లక్షల రూపాయలు. అదంతా ఏం చెప్పలేదు అతను. ఊరికి మల్లికార్జున, ఈ ఊరు అని చెప్పినాడు. ఎక్కడ ఏమి అనేది ఇప్పుడు తదుపరి విచారణలో తేలుతుంది.